మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్ళకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ హాస్పేట పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ గత మూడు నాలుగు నెలల నుంచి ఎప్పుడూ లేని విధంగా రాత్రిపూట దొంగలు వాకింగ్ గొడలు దొంగతనాలు చేయడం ఉంది ఇప్పటికే సుమారు ఆరేడు ఇళ్లలో దొంగతనాలు జరగడం జరిగింది లక్ష్మీనగర్లో రెండు చోట్ల హౌసింగ్ బోర్డులో ఒక చోట్ల మొన్నడి ఇక్కడ బొల్లవరము వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గర జరిగింది హౌసింగ్ జరిగింది హౌసింగ్ హౌసింగ్ కూడా బోర్డులోది అయింది రవి అయింది ఇంకా లక్ష్మీనగర్ గురించి ఒక వారం రోజుల్లో అది కూడా ఐడెంటిఫై అవుతుందని చెప్పినారు పోలీసు వాళ్ళు కాబట్టి నిన్న జరిగిన పెద్ద దొంగతనము దండిగా దాదాపు సుమారు కోటి రూపాయల నష్టం జరిగినట్టుంది ఇది పోలీసు వాళ్ళు క్రిస్టేజ్గా తీసుకొని చేయాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ప్రొద్దుటూరు ఒక పెద్ద వ్యాపార కేంద్రం దొంగతనాలు జరగడం అనేది ఏదో మోసాలు గీసాలు చేసినాడు వాడు మోసం చేసినాడు ఇవన్నీ నిరంతరం అప్పుడప్పుడు జరుగుతుంటాయి తప్పక దొంగతనాలు అనేది ఈ మధ్యకాలంలో ఒక పది పదిహేను సంవత్సరాలు ఏదో చిల్లర దొంగతనాలు తప్పక పెద్ద ఇళ్ళల్లో వాకిళ్ళు పగలగొట్టి ఏదో కన్నాలు వేసి చేసిన దొంగతనాలు ఒక పది పదిహేను సంవత్సరాలు ఇటువంటివి జరగలేదు ప్రొద్దుటూరులో ఇప్పుడు కొత్తగా ఈ రెండు మూడు నెలల కాలంలో లక్ష్మీనగర్లో కానీ హాజీ మూడులో కానీ మొన్నటి దినము మల్లవరంలో ప్రసన్న వెంకటేశ్వర దేవాలయం దగ్గర కానీ ఇవన్నీ అక్కడ జరిగినాయి లక్ష్మీనగర్లో వల్లంకోడు సత్యం ఇక్కడ మొల్లవరంలో యనమల శేఖర్ రెడ్డి యనమల శేఖర్ రెడ్డి ఇంట్లో గత ఒక వారం కిందటి పెళ్లి జరిగినారు పెళ్లి జరిగే వాళ్ళందరూ అత్తగారికి పోయే సందర్భంలో కూడా వాకింగ్ చేసిపోయినారు వాకిల్ లేచిపోయింది బాగా గమనించినట్టున్నారు అందరూ అదే కాకుండా అక్కడ ఉండబడిన నాలుగు ఇళ్లకు బీగాలు ఉండడం చూసి నాలుగు ఇళ్ళు వాకిళ్ళు పోయలు పట్టినారు బీగాలు తీసుకుని లోపలికి పోయినారు ఎస్ఐ ఇల్లు కూడా పోయినారు అయితే మిగతా నాలుగు ఇళ్ళలో ఏం పెద్ద దొరికిందో లేదో అది దీంట్లో పట్టుకు వాళ్ళకు పంట పడినంత ఊహించని విధంగా ఇళ్ళకు అక్కడ ఆస్తి దొరికింది బంగారు కానీ బట్టలు కానీ వెండి కానీ డబ్బు కానీ బాగా భారీ ఎత్తున అక్కడ దొరకడం జరిగింది కాబట్టి పోలీసు వాళ్ళు దీన్ని నిస్సేజ్గా తీసుకొని చేస్తామని చెప్పినారు ఎస్పీ గారితో కూడా ఇప్పటికే రెండుసార్లు నేను మాట్లాడాను కడప నుంచి కూడా కొన్ని టీమ్స్ ఫామ్ చేసినారు పొద్దుటూరు నుంచి కొన్ని టీమ్స్ ఫామ్ చేసినారు త్వరలోనే పట్టుకుంటామని చెప్తాన్నారు పోలీసులు పోలీసులు ఇప్పటికే ఈ దొంగలు పట్టుకునే విషయంలో అన్ని ప్రాంతాలలో వాళ్ళు ఎక్కడ అనుమానాస్పదంగా ఉండబడింది అక్కడంతా పోయి చేయడం జరుగుతుంది కాబట్టి ఇది పెద్దగా దండిగా డబ్బు బంగారం అయిన సందర్భంగా పొద్దుటూరు ప్రజలందరూ ఒక రకమైన ఆందోళనకు గురవుతున్నారు ఎన్నడూ లేని విధంగా పొద్దుటూరులో దొంగతనాలు జరిగినాయి మా పరిస్థితి ఏంటి మాకు ఎటువంటి పరిస్థితి ఉంది మాకేం రక్షణ ఉండదనే వాళ్ళు కానీ మా ఆస్తిపాస్తులకు ధన మాన ప్రాణాలకు భంగం వాటిల్లే పరిస్థితి వచ్చిందనే ఉద్దేశంతో ఒక పొద్దుటూరు పబ్లిక్ అంతా కూడా కొద్దిగా ఆందోళనకు గురవుతున్నారు అంటే నేను పోలీసులను గట్టిగా హెచ్చరికలు చేయడం జరిగింది ఎస్పీ గారు కూడా దీన్ని తప్పనిసరిగా మేము రికవరీ చేసి ట్రేస్ అవుట్ చేస్తామని చెప్తున్నాడు కాబట్టి అందరిలోనే దీనిని అవుట్ చేసి పోలీసులు బాగా పనిచేసినారనే పరిస్థితి కల్పిస్తానని నేను ఎస్పీ గారి దగ్గర ఒక భరోసా తీసుకున్నాను తప్పకుండా దీన్ని అవుట్ చేస్తాము పొద్దుటూరు ప్రజలందరూ కూడా ఎక్కడ దీన్ని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు కానీ పోలీసులు చాలాసార్లు మీరు పోయేటప్పుడు మాకు వా ఇంటికి బియాలు వేసిపోయే సందర్భంలో పోలీస్ స్టేషన్లకు తెలియజేయమని చెప్పడం కూడా జరుగుతుంది కానీ ఎవరు కూడా ఏదో పోతానారు వస్తానో రెండు రోజులు మూడు రోజులు వచ్చినా కూడా ఎక్కడ ఏమీ జరగకపోయినప్పుడు ప్రజలు కూడా అప్రమత్తతగా ఉండడంలే మరి ప్రాంతాలలో మరీ ప్రత్యేకంగా ఈ వెంకటేశ్వర స్వామి ఆ నాలుగు మూడిలు నాలుగు ఇళ్ళు ఉన్నాయి అక్కడ అంత మిగతా అంతా ఎవరు చుట్టుపక్కల కూడా ఎవరు లేరు కాబట్టి అంత నిర్జన ప్రదేశంలో ఉండబడిన వాళ్ళందరూ కూడా పోలీసుకు ఇంటిమెంట్ చేసింటే బాగుండేదేమో అనిపిస్తుంది భవిష్యత్తులో ఎక్కడైనా కూడా ఇళ్ళకి వాకింగ్ వేసి వాళ్ళ బంధువుల ఊర్లకు కానీ ఎక్కడైనా అయితే వేరే ప్రాంతాలకు పోయే వాళ్ళందరూ పోలీస్ స్టేషన్లో తప్పనిసరిగా వాళ్ళు వాళ్ళ ఇంటిని వాళ్ళ ఇంటి మనం నమోదు చేసుకుని ఆ ప్రాంతాన్ని నమోదు చేయించుకొని భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా ప్రజలు కూడా సహకరించాలి పోలీసులు మనం దాదాపు రెండు లక్షలకు పైబడిన జనాభా మనకు ఉన్నాం ఇక్కడ దాదాపు ముప్పై ఎనిమిది వేల ఇళ్ళు నలభై వేల ఇండ్లు పొదుటర్లో ఉన్నాయి ఈ నలభై వేల ఇళ్లలో ఉండబడిన దాంట్లో మనకు పోలీసులు ఉండబడిన సంఖ్య కొంచెం తక్కువే అని చెప్పొచ్చు మన పొద్దుటూరికి కావాల్సినంత పోలీసు సంఖ్య లేరు కాబట్టి గతంలో రాత్రిలో పూట ఎక్కడన్నా మేము దూర ప్రాంతాల నుంచి పోయి ఒంటి గంట రెండు గంటల సమయంలో ఎప్పుడన్నా వచ్చేటప్పుడు మా పండ్లను కూడా నిలబెట్టి పోలీసు మన పొద్దుటూరు పట్టణంలో ఎవరో అని బండిని చెయ్యి నిలబెట్టేవాళ్ళం మమ్మల్ని చూస్తే పొమ్మనే వాళ్ళు అట్లా తనిఖీలు చేస్తామన్నారు బీట్లు తిరుగుతాయన్నారు ఆ బీట్లు తిరిగి పొలాన్ని చోటికి పోయి అక్కడ అక్కడ వాళ్ళను కలిసి వాళ్ళు బీట్లు తిరుగుతారు తెల్లవారు బీట్ బీట్ చేసే పరిస్థితులు ఉంటాయి ఇప్పుడు ఆ బీట్లు తిరగడం అనేది తగ్గిపోయినట్టు కనపడుతుంది రాత్రిలో పుట్టంతా పెద్దవాళ్ళు కూడా పెద్ద శ్రద్ధగా మన బాధ్యతలు సక్రమంగా నైట్ డ్యూటీస్ అందు మరి వేస్తున్నారా లేదా నాకు తెలియదు కానీ వాళ్ళందరూ కూడా సక్రమంగా నిర్వర్తిస్తా లేరు కాబట్టి ఈ నేను నేను పొద్దుటూరులో పడిన పోలీసులతో అందరితో కూడా మాట్లాడాను అన్ని స్టేషన్ల నుంచి కొత్త కొన్ని కొత్త టీమ్స్ ఫామ్ అయినాయి త్వరలోనే మేము పట్టుకుంటామని కూడా చెప్తాన్నారు కాబట్టి పొద్దుటూరు ప్రజలు మళ్ళా మళ్ళీ ఇటువంటివి జరుగుతాయని ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తప్పకుండా వీటిని ఎప్పుడైతే ఈ పోయిన వాటి అన్నింటినీ కూడా వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేసి పోయిన పోయిన దాంట్లలో అందరికీ తప్పనిసరిగా అనిపిస్తాం కాబట్టి పొద్దుటూరు ప్రజలందరూ ఏదో జరిగిపోతుంది జరిగిపోతుందని కొంతమంది వాళ్ళు మాట్లాడుకుంటుంటారు అది కరెక్ట్ కాదు ఏదో అనుకోకుండా కొన్ని జరుగుతుంటాయి దాంతోనే అంత జరిగిపోతుందని ఎవరు ఆందోళన చెందాల్సినంత అవసరం లే కాబట్టి తప్పనిసరిగా పోలీస్ అధికారులను అప్రమత్తం చేసినాం కాబట్టి వాళ్ళు తప్పనిసరిగా ఎస్పీతో నేను మాట్లాడడం జరిగింది రేపు ఎన్నో ఎస్పీ కూడా వచ్చి ఇక్కడ పోలీస్ స్టేషన్లో వచ్చి కొత్త స్టేట్మెంట్ కూడా ఇస్తాడు కాబట్టి ఈ దొంగతంగా జరిగిన వాళ్ళందరూ జరిగినాయని పొద్దుటూరులో అందరూ ఆందోళన చెందాల్సిన అవసరమైతే లేదు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి పోలీసులకు ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తూ ఉంటే భవిష్యత్తులో ఇటువంటి లేకుండా అరికడదాము నేను మళ్ళా కూడా ఇది అయిపోయిన తర్వాత కూడా పోలీసులతో నైట్ డ్యూటీస్ తిరగమని చెప్తాము ఎవరైతే ఇళ్లకు బీగమేష్ ఆ ప్రాంతాల్లో పర్యటించమని కూడా చెప్తాము తప్పనిసరిగా పొద్దుటూరు ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేకుండా తప్పకుండా రికవరీ చేసి వాళ్ళ సొమ్ము వాళ్ళకు తిరిగి ఇప్పిస్తాం మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పిడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో హాస్పిటల్ మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం మూర్ఛ విట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి వంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మిర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్